రిపోర్ట్ బాగా తీక్షణంగా చూసి, అరే ఈమె కడుపులో ఒక పాము ఉందిరా, ఆ పాము వల్ల ఈమె కడుపు నొస్తుంది, అసలు ఏ డాక్టర్ పసిగట్టలేదు, అందువల్ల ఆ పాము చనిపోయేటువంటి ట్యాబ్లెట్ నేను ఇచ్చేస్తాను, ఇప్పుడు ఈజీగా తగ్గుతుంది చూడని చెప్పాడు. ఇక పాము అంటే అది ఏ పామన్నా కావచ్చు, ఆమె బయట తిరిగే పాములు అనుకున్నది, ఏలిక పాములు అని ప్లాటి హెల్మింతిస్ నిమాటి హెల్మింతిస్ రకానికి చెందినవి బయాలజీలో, టేప్ ఫార్మ్స్ అని అట్లా ఉంటాయి కదా. మరి ఈవిడ ఏదో బయట తిరిగే పామే నా కడుపులో ఉందనుకున్నది. డాక్టరు చెప్పిన తర్వాత ఆ రిపోర్ట్ చూసి ఎప్పుడైతే కడుపులో పాము ఉందంటే, చూసారా చూసారా అన్నయ్య, నా భర్త ఎంత చెప్పినా నమ్ముతలేడు అన్నయ్య, పాము ఉంది కాబట్టి నాకు ఇంత కడుపు నొప్పి వస్తుంది కదా అంటే, అవునమ్మా అసలు ఇక్కడ డాక్టర్లకు ఎక్కువ అసలు పరిజ్ఞానం లేదు కదా, వాళ్ళు కనిపెట్టలేకపోయారు, నేను కనిపెట్టినా, ఇప్పుడు నీ కడుపులో పాము చచ్చిపోవడానికి ఈ మాత్రలు ఇస్తున్నా, ఇవి రెగ్యులర్గా ఒక 15 డేస్ వాడు, నీ ప్రాబ్లం తగ్గిపోద్దని చెప్పాడు. ఆవిడ ఆనందంగా వాడింది. నిజంగానే 15 రోజుల తర్వాత ఆమె కడుపు నొప్పి మాయమైపోయింది ఆ టాబ్లెట్ వేయగానే.